హాయ్ అండి, welcome to my channel. ఈరోజు Australia లో అయితే మంచిగా వాన పడుతుందన్నమాట. అందుకే ఆ వీడియో అయితే అట్లా సౌండ్ చేశాను. చూసారు కదా, ఈ వర్షంలో ఆకుకూర రైస్ అయితే తినాలనిపించింది. తినాలనిపించింది అనడం కంటే కూడా ఇంట్లో ఆకుకూర ఉంది, అందుకని అది వేస్ట్ అవుతుంది అనేసి ఇట్లా చేశాను. వెరైటీగా ఉంటుంది కదా అనేసి రండి మీకు చూపించేస్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ అంతా కూడా. ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి అయితే ఆకుకూర వేసుకోండి. ఆకుకూర అంటే నేను పాలకూర తీసుకుంటున్నాను, మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అది తీసుకోవచ్చు అనమాట. అన్ని ఆకుకూరలు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది ఆకుకూర రైస్ చేసుకుంటే. చూసారా, నేనైతే ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. దాంట్లోకి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇట్లా ఉప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అందుకని ఉప్పు వేసి మిక్సీ పడతాను నేను. చూసారు కదా ఎలా పేస్ట్ అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత వచ్చేసి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వచ్చేసి ఒక స్పూన్ బటర్ వేసుకోండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నా దగ్గర అవైలబిలిటీ లేదు కాబట్టి నేను బటర్ యూజ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దాంట్లోకి వచ్చేసి పట్టా లవంగాలు, తర్వాత వచ్చేసి biriyani ఆకు, biriyani పువ్వు అండ్ ఇలాచీ అవి ఉంటాయి కదండి బిర్యానీకి సంబంధించినవి, అవన్నీ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా జస్ట్ ఫ్లేవర్ కోసం అండి, మనకి ఫ్లేవర్ బాగుంటుంది అని వేసుకోవడమే. తర్వాత వచ్చేసి ఒక కప్పు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఆనియన్స్ వేసుకొని ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఒక క్లిప్ అయితే మిస్ అయిందండి, నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. మనం సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్లో ఉన్న వాటర్ త్వరగా వెళ్ళిపోయి ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోతాయి, అందుకనేసి సాల్ట్ యాడ్ చేస్తాము. తర్వాత వచ్చేసి నేను పచ్చి బఠానీలు తీసుకుంటున్నాను. ఇవి ఫ్రోజన్ అండి. ఫ్రోజన్ అయితే టూ మినిట్స్లో ఉడికిపోతాయి, ఫ్రెష్ అయితే మాత్రం కొంచెం టైం పడుతుంది, అది చూసుకోండి. మాకు ఇక్కడ ఫ్రెష్ అవైలబిలిటీ ఉండదు, అందుకే ఫ్రోజన్ తీసుకుంటున్నాను. తర్వాత ఒక టమాటో తీసుకున్నానండి. ఒక టమాటో తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటో అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టమాటో వేస్తేనే అనేం లేదు, మాకు టేస్ట్ ఇష్టం కాబట్టి మేము వేసుకుంటున్నాము. తర్వాత వచ్చేసి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇదంతా కూడా పచ్చివాసన పోయేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆకుకూర పేస్ట్, అదంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. చూసారు కదా నేనైతే ఏ విధంగా వేసుకుంటున్నాను అనేది. అలా వేసేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టాము అంటే కింద అడగంటేస్తుందండి, నాన్ స్టిక్ అయినా సరే అడగంటేస్తుంది. సో కొంచెం అది చూసుకోవాలి, ఆకుకూర పేస్ట్ కాబట్టి. డైరెక్ట్గా ఆకుకూర కూడా వేసేసుకోవచ్చు. నేనైతే పేస్ట్ చేసుకున్నాను బాగుంటుంది అని. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేసిన తర్వాత, మూత తీసిన తర్వాత చూసారు కదా మనకి ఎలా రెడీ అయింది అనేది. దాంట్లో అయితే నేను కొంచెం పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. పుదీనా కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకని పుదీనా అయితే ఎక్కువ వేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి ఒక రెండు స్పూన్లు పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు అనేది మీరు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టారు అంటే మాత్రం అది సరిగా ఉండదన్నమాట. మనం కలిపేటప్పుడు అంతా విరిగిపో విరిగిపోయి సరిగా ఉడకదు. అందుకనేసి మనం ఇటు లో ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే పెరుగు అనేది కరెక్ట్గా మిక్స్ అవుతుంది అనమాట దాంట్లోకి.
చూసారు కదా ఏ విధంగా మిక్స్ అవుతుంది అనేది. లేదు అంటే ఒకే మనం హై ఫ్లేమ్ పెట్టామంటే గడ్డలు గడ్డలుగా ఉండిపోతుంది అనమాట పెరుగు అనేది. అందుకని లో ఫ్లేమ్లో చేసుకోవడం మంచిది. చూసారు కదా, ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఎక్కడ పెరుగు అనేది ఉండకూడదండి, బాగా మిక్స్ అయిపోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత వచ్చేసి మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి ఇంకా త్వరగా. తర్వాత వచ్చేసి మనం నానబెట్టుకున్న రైస్ ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలండి. చాలామంది వాటర్ అయితే పోస్తారు, వాటర్ పోసి బాయిల్ అయిన తర్వాత కూడా వేసుకుని ఉంటారు. కానీ నేను ఈ ప్రాసెసే చేస్తాను. ఎందుకు అంటే రైస్ ముందేస్తాను, రైస్కి అంతా కూడా కొంచెం మనం చేసిన మసాలా అంతా ఉంటుంది కదా అది పడుతుంది అనేసి నేను ఇట్లా చేస్తాను అనమాట. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. చూసారా ఈ రైస్ది ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకుంటాను. ఇంతకీ మన ఇండియాలో ఎండలు ఎలా ఉన్నాయనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మాకైతే ఇప్పుడు వింటర్ సీజన్ స్టార్ట్ అయింది, చలి అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. స్టార్టింగ్ స్టేజ్లోనే వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీన్ అట్లా ఉంటుందన్నమాట. సిక్స్టీన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ అని అలా ఉంటుంది చలి, మాకు చాలా ఎక్కువగా ఉంటుంది. మన ఇండియాలో ఎండలు స్టార్ట్ అయ్యాయని తెలిసింది, ఆంధ్రాలో అయితే మరీ ఎక్కువ ఉన్నాయని అంటున్నారు. అందరు జాగ్రత్తగా ఉండండి. చూసారు కదా, ఇట్లా కలిపేసుకున్న తర్వాత అయితే నేను వాటర్ పోసుకుంటాను. మామూలుగా మన ఇండియాలో వచ్చేసి మన రైస్కి వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ పోస్తే సరిపోతుంది. కానీ మాకు మాత్రం ఇక్కడ ఆస్ట్రేలియాలో వన్ గ్లాస్కి త్రీ గ్లాస్ పోయాలి, వన్ is to three వాడాలన్నమాట. And నార్మల్గా మన సోనా మసూరాలు అలాంటివి అయితే ఇక్కడ కొంచెం దొరకడం కష్టమే అండి. ఇక్కడ వచ్చేసి ఎక్కువ బాస్మతి రైస్ అవి దొరుకుతుంటాయి అన్నమాట. చూసారు కదా, ఇట్లా నేను త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకునేసి మూత అయితే పెట్టేసుకున్నాము. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకున్న తర్వాత అయితే మనకి biriyani ఇది ఆకుకూర రైస్ అనేది అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, కొంచెం నీరు తీస్తే ఇంకా మనకి ఆకుకూర రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇంత మాట్లాడాను కానీ అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా నా ఛానల్ని. ఇలాంటి బోల్డ్ అనే వీడియోలు వస్తుంటాయి. అంతేకాదు ఆస్ట్రేలియాలో జరిగే వింతలు విశేషాలు అలాంటివి కూడా చూపిస్తూ ఉంటాను నా ఛానల్లో. చూసేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. రైస్ ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. Bye bye.